So Rajesh Mamidipalli brother, తల్లిదండ్రులు కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి. వాళ్ళకి చాలా మందికి తెలియదు, వాళ్ళు పట్టించుకోరు, కానీ వాళ్ళని చేయాలి. వాళ్ళకి కూడా అప్పుడు ఏమవుతుంది, పిల్లలకి వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళే మనం వద్దన్నా వాళ్ళే ఇట్లా చదువు చదువు అని కొట్టే కంటే కూడా వాళ్ళు కూడా ఇట్లా కాదు ఇట్లా అనేది వాళ్ళకి కూడా కొంచెం అవగాహన వస్తే ఆ పిల్లలకి హెల్ప్ చేసే విధానంలో ఇంకా మార్పు వస్తుంది. రాజేష్ మామిడిపల్లి ఏమంటున్నారు, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఒక పాఠశాల నుండి సరిగ్గా చదవకపోతే, ఫెయిల్ అవుతుంటే, రిజల్ట్ బాగా రాకపోతే ఉపాధ్యాయుల వేతనం కత్తిరించాలి. అలా అంటే పిల్లలు చదవకపోతే ఉపాధ్యాయులను మనం కరెక్ట్గా ఏం చేయలేం, కానీ కాకపోతే మొత్తం చదివినాక చెప్తా. అలా ఏదో ఒకటి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగులకి భయం లేకపోతే వాళ్ళు సరిగ్గా పాఠాలు చెప్పరు. మళ్ళీ ఆటలలో ఎంకరేజ్ చేయాలి. అదే అన్ని ఎక్కువ పాయింట్స్ అవుతున్నాయి. సో అయితే ఈ ఉపాధ్యాయుల రిలేటెడ్ ఇది కంపల్సరీగా వాళ్ళకి ఏమంటారు అంటే విద్యార్థుల ఏమంటారు మెరిట్ని బట్టి మనము వాళ్ళకి చేయలేం, కానీ బట్ వాళ్ళకి ఉండే మెజర్మెంట్స్, వాళ్ళకు ఉండే కొలమానాలు వేరే రకంగా పెట్టాల్సిన అవసరం ఉంది. విజిలెన్స్ కానీ వాళ్ళకి ఎట్లా ఎట్లా చేస్తే బాగుంటుంది ఉపాధ్యాయులకు అనేది ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు కుమ్మక్క అయిపోయి ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో పోతారు, అటెండెన్స్ చేస్తారు, వస్తారు, మళ్ళీ వీడు ప్రైవేట్ పెట్టుకుంటాడు. సో వానికి ప్రైవేట్ పెట్టుకునే అవకాశం ఇవ్వకూడదు. సేమ్ ఊర్లోనే పెట్టుకోవద్దు, పోతే వేరే దూరం అన్న పెట్టుకోవాలి, సేమ్ ఊర్లోనే పెట్టుకోవద్దు. సో అట్లా ఈ యొక్క గవర్నమెంట్ ఉపాధ్యాయులు సరిగ్గా టీచ్ చేయకపోతే, రాకపోతే వాళ్ళకి ఈ పనిష్మెంట్ అనేది పెంచాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎట్లా చేయాలనేది, ఎట్లా ఇంప్లిమెంటేషన్ సాధ్యం అనేది ఆలోచించాలి. అంటే బెస్ట్ ఏంటంటే, బెస్ట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే ఈ విద్యార్థుల దగ్గర కానీ విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర కానీ మనము ఏమంటారు రిపోర్ట్ తీసుకుంటాం. మీకు ఏ సార్ పాఠం మంచిగా చెప్తున్నాడు, ఏ పాఠం చెప్తలేడు అనేది వాళ్ళ దగ్గర అభిప్రాయం తీసుకుంటాం. మెజారిటీ విద్యార్థులు కానీ మెజారిటీ విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఆ టీచర్ మీద కంప్లైంట్ చేసారు అనుకో, అంటే రేటింగ్ అంటారు కదా, పర్ఫార్మెన్స్ రేటింగ్. సో దాన్ని బట్టి వాళ్ళ యొక్క పేరుని కట్ చేస్తారు. ఇంకా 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 ఎక్కువ ఇది చేస్తే వాళ్ళని చట్టపరమైన క్రిమినల్ చర్య, ఏమైనా క్రిమినల్ యాక్టివిటీ చేస్తే చర్యలు తీసుకుంటాం. అంటే మెజారిటీ విద్యార్థులు కానీ మెజారిటీ తల్లిదండ్రుల యొక్క ఏమంటారు రివ్యూ రేటింగ్స్ని మనం పరిగణలోకి తీసుకొని దాన్ని బట్టి పర్ఫార్మెన్స్ రేటింగ్ని బట్టి వాళ్ళకి పే కట్ చేయడమా లేకపోతే వాళ్ళకి నెక్స్ట్ బెనిఫిట్స్ పెంచకపోవడమా అనేది దానికి లింక్ పెడితే బెటర్, అది బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే విద్యార్థులు వాడు చదువుకోకపోతే ఉపాధ్యాయుని శిక్షించలేం కదా. So performance rating, review rating.
మళ్ళీ ఆటల్లో ఎంకరేజ్ చేయాలి. కనీసం ఒక జిల్లా నుండి ఈ పాఠశాల నుండి ఎంతమంది విద్యార్థులని పోటీలకి భారతదేశపు స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో, ఒలింపిక్ స్థాయిలో పంపించాలి. స్కూల్ నుండి మొదలవ్వాలి. అదే బ్రదర్, కావాలి అంటే మన స్కూళ్ళలో ఈ స్పోర్ట్స్కి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలి. ఒక పీరియడ్ కంపల్సరీగా వారంలో ఒక 3 రోజులన్నా స్పోర్ట్స్ అనేది ఉండాలి. అర్థమైందా? అన్నీ ఒకటేసారి మనం అన్ని ఇన్ని చెప్పినాం కదా, అన్నీ ఒకటేసారి సాధ్యం కాదు కాబట్టి ఎలెక్టివ్స్ అంటే ఒక రోజు ఇది ఉంటే ఇంకో రోజు అది ఉంటుంది. సో అట్లా చేయొచ్చు. అంటే స్పోర్ట్స్కి ప్రాధాన్యం పెంచాలి. ఇంకేమంటుంది బ్రదర్? విద్యార్థులకి ఈ ర్యాంక్ పద్ధతులు ఉండదు brother. First rank, second rank సిస్టమే తీసేయాలి, గ్రేడింగ్ సిస్టమ్ పెట్టాలి. ఓకే, ఇంతకుముందు చెప్పినట్టు ABC అట్లా 90% ఎబవ్ ఉంటే ఏ, 90 బిలో 80 ఎబవ్ ఉంటే ఏ బి అట్లా. సో సెకండ్ ర్యాంక్ లాంటివి ర్యాంకులే ఉండొద్దు. ఉత్తీర్ణులైన అయినారా లేదా అది ఎబో 60 వస్తే పాస్, బిలో 60 వస్తే ఫెయిల్. సో ఉత్తీర్ణులైనారా లేదా, అది పాస్ అయ్యాడా లేదా, అది నేర్చుకున్నాడా లేదా, వేరే తరగతికి పంపించాలి అంటే ఫస్ట్ ర్యాంకు, సెకండ్ ర్యాంకులు అనేది వద్దే వద్దు. ఈ ర్యాంక్ సిస్టమ్ తోటి ప్రైవేట్ విద్యా ఏమంటారు ఎడ్యుకేషన్ సిస్టమ్స్ని, విద్యా సంస్థల్ని వాళ్ళకి ఫీజులు కట్టడానికి, పెంచి పోషించడానికి, బట్టి పట్టడానికి తప్ప ఈ ర్యాంక్ సిస్టమ్ దేనికి పనికి వస్తలేదు. ఆత్మహత్యలు చేసుకోవడానికి పనికి వస్తుంది తప్ప దేనికి పనికి వస్తలేదు. ర్యాంకింగ్ విధానమే ఎత్తేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడికి సెకండ్ ర్యాంక్ వచ్చిన వాడికి నాలెడ్జ్లో ఏం డిఫరెన్స్ ఉంది? నథింగ్. చెత్త చెత్త. కరెక్ట్. ఇంకేమంటున్నారు? మనము విదేశీ స్కూళ్ళతో చర్చించి ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవాలి. కరెక్ట్, ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ కూడా చేసుకోవాలి. సో అక్కడ అంటే ఇంటర్ ఎక్స్చేంజ్ అంటే మన విద్యార్థులు అక్కడికి వెళ్తారు, అక్కడ విద్యార్థులు ఇక్కడికి వస్తారు, ఒక సెమిస్టర్కి ఒక 3 months 6 monthsకు. సో చేసుకోవాలి బ్రదర్. ఇది ఒక మంచి పద్ధతి. కరెక్ట్ బ్రదర్. ఎందుకంటే మనకి భాష వస్తుంది, వాళ్ళ ఆచార వ్యవహారాలు తెలుస్తాయి, అక్కడ ఉండే జీవన విధానం తెలుస్తుంది. ఒక 3 months అక్కడ ఉంటే మనము ఓకే ఇట్లా కూడా ఉండొచ్చా ఇది అనేది మనకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు మన ఆలోచన విధానం మారిపోతుంది, మనం నేర్చుకునే విధానం మారిపోతుంది, సమాజాన్ని చూసే విధానం మారిపోతుంది. Yes yes definitely. So ఇది ఒక మంచి పద్ధతి. ఒక 10 రోజులు, ఒక నెల రోజులన్నా, ఒక లేకపోతే 3 months అన్నా. ఓకే, సేమ్ ఇదే పాఠం ఆడ చెప్తావు, ఈడ చెప్పే బదులు, లేకపోతే మిక్స్డ్ చెప్తావు, ఎట్లా వీలవుతుందో. ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి, వాటిని ఎట్లా చేస్తారో మనం పరిశీలిస్తే ఈ కమిటీ, సో తప్పకుండా అక్కడ ఏది సక్సెస్ఫుల్ ఇంప్లిమెంట్ అవుతుంది ఏ దేశంలో దాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే సరిపోతుంది. అలా మనం కొత్తగా కనిపెట్టేది ఏం లేదు.
నెల రోజులు బయట దేశం పిల్లలు మన స్కూల్ పిల్లలతో గడుపుతారు, మనం వాళ్ళ దేశంలో వెళ్ళి ఆ స్కూల్ పిల్లలతో గడుపుతాం. అలా చాలా నాలెడ్జ్ చాలా వస్తుంది. అంటే నేను సబ్జెక్ట్ నాలెడ్జ్ అంటలేను, అదర్ దాన్ సబ్జెక్ట్ చాలా తెలిసిపోతుంది. ప్రపంచం గురించి తెలుస్తుంది, ఎయిర్పోర్ట్ అంటే ఎట్లుంటుందో తెలుస్తుంది, ఈ ఎన్ని రకాల మనుషులు ఎన్ని రకాల జాతులు ఉన్నాయో తెలుస్తుంది, సమాజం గురించి చాలా అవగాహన వస్తుంది. అది చాలా హెల్ప్ అవుతుంది ఇన్ ఫ్యూచర్లో. యా, సో చాలా చాలా నాలెడ్జ్ ఎక్స్చేంజ్ అవుతుంది, ఇరుపక్షాల వాళ్ళకి లాభంగా ఉంటుంది. దాన్ని ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ అంటారు. ఒక వెకేషన్ లాగా నెల రోజులు. Correct, agree, total agree. ఇంకేమంటున్నారు బ్రదర్? పిల్లలకి స్కూల్లోనే మోరల్స్ అనేవి నేర్పించాలి బ్రదర్. అదే ఒక సబ్జెక్ట్ ఉండాలి, ఒక ఎలెక్టివ్ అన్న ఉండాలి. ఫుల్ ఎవ్రీ డే కాకుండా ఒక ఎలెక్టివ్గా కానీ, ఎవ్రీ అదర్ డే కానీ, every weekly once or twice ఈ మోరల్స్ అండ్ ఎథిక్స్ మీద ఉండాలి. అదే విలువలతో బతకడం ఎట్లా, విలువలు పాటించకపోతే జరిగే కాన్సిక్వెన్స్ ఏంది, ఒక అబద్ధం చెప్తే మానవ సంబంధాలు ఎట్లా నాశనం అవుతాయి, ఇట్లా రకరకాలుగా. ఓకే, దొంగతనం అనేది ఎందుకు చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది, ఎందుకు చేయాలి, వేరే వాడి కష్టార్జితం మనం గుంజుకునే హక్కు మనకు ఉందా, ఇట్లాంటి విలువలతో బతకడం. ఓకే, ఒక మాట అనాలంటే దాని కాన్సిక్వెన్స్ ఏంది, ప్రతిదీ. ఓకే, ఇవన్నీ నేర్పించాలి. Okay, simple. So moral అంటే ఏదైనా బ్యాలెన్స్డ్గా బతకాలి. ఒక ఫోన్ని ఎంత చూడొచ్చు, ఎంత కేటాయించాలి, ఎంత లైఫ్ని ఎట్లా బ్యాలెన్స్గా బతకాలి, ఇవన్నీ విలువలతో బతకడం అంటారు. ఓకే, సో కరెక్ట్ బ్రదర్. మూఢనమ్మకాలు ఉండకూడదు. ఓకే, ప్రతిదానికి ఎందుకు అనేది ఆలోచించాలి, రేషనల్ థింకింగ్ ఉండాలి, సైంటిఫిక్ టెంపర్ ఉండాలి, ఇది ఎంతవరకు నిజం అనేది ఆలోచించాలి. గుడ్డిగా ఎవడో చెప్పిండు కాబట్టి నమ్మకూడదు. ప్రతిదానికి ఇది ఎంతవరకు నిజం అనేది సొంతంగా ఆలోచించడం నేర్చుకోవాలి, దానికి సంబంధించిన డేటా ఉందా అని కనుక్కోవాలి. ఓకే, కరెక్ట్, రేషనల్ థింకింగ్ ఉండాలి. సో అది కూడా నేర్పించాలి. వాళ్ళే తల్లిదండ్రులకు చెప్తారు. కరెక్ట్. ఈ లంచాలు తీసుకోవద్దు, అబద్ధాలు ఆడొద్దు, ఇటువంటివి చిన్నపిల్లలకు స్కూల్లో చిన్నప్పటి నుంచి నేర్పించకుండా ఒక స్థాయి వచ్చినాక నేర్పిస్తే నేర్చుకోరు, అది సాధ్యం కాదు. సింపుల్. ఎప్పుడు నేర్చుకుంటారంటే జీవితంలో బాగా దెబ్బలు తిన్నాక, బాగా నష్టపోయినాక, ఇక కోలుకోని దెబ్బలు తిన్నాక అప్పుడు నేర్చుకున్న ప్రయోజనం లేదు. ఎందుకంటే నువ్వు కోలుకోని లేని స్థాయిలో ఉన్నావు కాబట్టి ఇక కోలుకోలేవు. సింపుల్. స్కూల్లోనే నేర్పించాలి. మన రాజకీయ నాయకులని, ప్రభుత్వ అధికారులని, తల్లిదండ్రులని చిన్నపిల్లలు ప్రశ్నించడం నేర్పాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ప్రశ్నించడం నేర్పాలి. మన దగ్గర ఏంది, ప్రశ్నిస్తే ప్రశ్నించడం నేరంగా చూస్తారు. లేదు, ప్రతిదీ ప్రశ్నించాలి. ప్రశ్నిస్తే అందులో నీకు దాని గురించి చర్చ జరుగుతుంది, దాని గురించి డిఫరెంట్గా ఆలోచిస్తావు, దాంట్లో వాస్తవాలు తెలుస్తాయి. కాబట్టి ఎందుకు అనేది ప్రతిదానికి నువ్వు ఒకటికి రెండు సార్లు సెల్ఫ్ క్వశ్చన్ చేసుకున్నా, ప్రశ్నించినా మనకు అది చాలా లాభం అవుతుంది. కానీ మన దగ్గర ఏం నేర్పిస్తారు, అయ్ నోరు మూసుకో, నీకు నువ్వు అంత పెద్దోడు అయినవా, తల్లిదండ్రులను అడగొద్దు అంటారు, టీచర్ని అడగొద్దు అంటారు, రాజకీయ నాయకులను అడగొద్దు అంటారు. మరి అంటే ఏమర్థం? వాడు చెప్పే చెత్తని అంగీకరించమని అర్థం. వాడు చేసే అన్యాయాన్ని, దోపిడిని, మూఢనమ్మకాలని గుళ్ళ పూజారిని అడిగితే అడగొద్దు అంటారు, పాస్టర్ దగ్గర పోతే అడగొద్దు అంటారు. అంటే అడగొద్దు అంటే అర్థమైంది, వాడి చెత్తను అంగీకరించమని అర్థం. అంగీకరించిన రోజు వాడు చెప్పిన, వాడు ఎట్లా నిర్దేశించినా అట్లనే ఉంటావు. అంతకంటే డిఫరెంట్గా, భిన్నంగా ఒక ఉన్నత స్థాయికి ఎదగలేవు నువ్వు. కాబట్టి ప్రశ్నించడం నేర్పాలి. సింపుల్. తప్పు ప్రశ్నించినా తప్పు కాదు, ఓకే, అందులోకి వెళ్ళి నేర్చుకుంటాం. ప్రశ్నించకపోతే నేర్చుకుంటే లేదు. కాబట్టి వాళ్ళ బ్రెయిన్, సొంతంగా బ్రెయిన్ ఆలోచించి ఎవరు ఏం చేసినా వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. కానీ కొంతమంది ఉంటారు, సో వాళ్ళు ప్రశ్నిస్తే, వాళ్ళు డిఫరెంట్గా ఉంటే వాళ్ళని మెజారిటీ మన ఇండియన్స్ అయితే ఎస్పెషల్లీ అస్సలు ప్రశ్నించనించరు, వాళ్ళు సొంతంగా వాళ్ళ బ్రెయిన్ వాడనివ్వరు. అంటే తప్పు చేసినా సరే రా అయ్యా, తప్పు చేసినా సరే వాడు నేర్చుకుంటాడు, వాడు సొంతంగా ఆలోచిస్తాడు. వద్దు, అట్లా ఉండొద్దు, అన్నీ నేనే చేస్తా. మరి వాడెప్పుడు నేర్చుకుంటాడు? నేను చచ్చిపోతా, మా తర్వాత వానికి ఎవరు నేర్పాలి నేను చచ్చిపోయినాక? కామన్ సెన్స్ ఉండదు మన వాళ్ళకి. సో చిన్నపిల్లలు ఇలాంటివి ప్రశ్నలు వేస్తే వాళ్ళ సిగ్గు వస్తుంది, ఇంకా ప్రభావం ఎక్కువ ఉంటుంది. లంచం తీసుకోవడం తప్పు కదా, అబద్ధాలు ఆడడం తప్పు కదా అని చిన్న చిన్న పిల్లలు తల్లిదండ్రులను ప్రశ్నించిన ప్రభుత్వ అధికారులని, రాజకీయ నాయకులని కరెక్ట్ ప్రశ్నించిన ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకు ఇట్లా తయారైనరో మన జనాలు అర్థం కాదు. నీ అవసరం అయిపోయినాక, పైసలకు విలువ లేదని తెలిసినాక, ఏం చేసుకోము, చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకోమని తెలిసినాక ఎందుకు కక్కుర్తి పడతారో, ఎందుకు అడ్డదారులు దొక్కుతారో నాకు అస్సలు అర్థం కాదు. ఆడవాళ్ళు అట్లే ఉన్నారు, మగవాళ్ళు అట్లే ఉన్నారు. ఇంకేమంటున్నారు? ఈ రాజకీయ అంశాలు, మతపరమైన అంశాలు ఎవరితో పడితే వారితో మాట్లాడడం, పబ్లిక్గా ఇటువంటివి కూడా నేర్పించాలి. సెన్సిటివ్ టాపిక్స్ అది ఒక డిబేట్ లాగా జరిగితే ఓకే, కానీ వ్యక్తిగతంగా యుద్ధం చేసుకునే విధంగా ఉండకూడదు. వాడు కానీ ఆమె కానీ వాళ్ళకి నచ్చిన దేవుని మొక్కుంటే దానివల్ల నాకు నష్టం జరిగినప్పుడు అది అనవసరం. ఓకే, నష్టం మతం పేరు మీద దోపిడీ చేస్తే, మతం పేరు మీద మూఢనమ్మకాలు రుద్దితే తప్పు, కానీ అదర్ దాన్ that నువ్వు ఏ దేవుణ్ణి మొక్కుకో నాకు సంబంధం లేదు, సింపుల్. ఎందుకంటే దానివల్ల నాకు నష్టం జరుగుతుంది, సింపుల్. సో పబ్లిక్గా ఇటువంటివి కూడా నేర్పించాలి బ్రదర్. పిల్లలకి అమెరికాలో చూడండి, ఎంత తెలిసిన వాడు అయితే తప్ప నీకు ఆఫీస్లో పరిచయం ఉన్నవాడు లేదా బయట వారితో ఎవరితోనైనా మతపరమైన అంశాలు, రాజకీయ అంశాలు మాట్లాడరు, ఏదో కుటుంబ సభ్యులతో తప్ప. ఎందుకంటే దానివల్ల కాన్ఫ్లిక్ట్ వస్తున్నాయి, యుద్ధాలు అవుతున్నాయి, మానసిక స్పర్ధలు వస్తున్నాయి, కొట్టుకునే వాతావరణం వస్తుంది. సో నీతోటి కలిసి ఒక టీం వర్క్ చేయాల్సిన ప్లేస్లలో చేయలేకపోతున్నారు కాబట్టి వాటి వల్ల గతంలో చాలా నష్టాలు జరిగినాయి. కాబట్టి it's better not to They talk about neutral subjects. Neutral subject అంటే చెట్టుకు పిట్ట ఉంది, అయ్యాల వాతావరణం బాగుంది, అలా ఎండ కొడుతుంది, నీడ కొడుతుంది, లేకపోతే ఆ ట్రిప్కి పోయినా ఈ ట్రిప్కి పోయినా, అంటే దానివల్ల మనకి యుద్ధ వాతావరణం లేనటువంటి న్యూట్రల్ టాపిక్స్ మాట్లాడతారు తప్ప ఈ ఏమంటారు ఎమోషనల్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో మతం కానీ, రాజకీయ నాయకులు కానీ, రాజకీయం కానీ, పార్టీలు కానీ, ఈ సంపద కానీ, డబ్బులు కానీ, గర్ల్ ఫ్రెండ్స్ కానీ, ఈ సెక్స్ కానీ, ఇట్లాంటి జనరల్గా సాధారణంగా వర్క్ ప్లేస్లలో ఎక్కడైతే ఒక టీం వర్క్ చేయాలన్న దగ్గర చర్చించరు. ఎందుకంటే it leads to conflict, జెలసీయో ఏదో ఒక సమస్య వస్తుంది. దానికి మళ్ళీ ఒక టీం వర్క్ లెక్క కలిసి పనిచేయలేని పరిస్థితి వస్తుంది కాబట్టి so it's better avoid. So దానివల్ల లాభము ఉంటుంది, కొంత నష్టం కూడా ఉంటుంది. ఏంటంటే కోర్ రిలేషన్షిప్ ఏర్పడదు, కానీ వర్క్ ప్లేస్లో ఏర్పడాల్సిన అవసరం లేదు అనేది ఇక్కడ కాన్సెప్ట్. సో నా దృష్టిలో తప్పేం లేదు. యా, సో అన్నోన్ పీపుల్ దగ్గర ఎవరైతే నీకు అది ఒక క్లోజ్ ఫ్రెండ్ దగ్గర ఏమైనా చర్చించినా నీకు నిన్ను నెగిటివ్ అర్థం చేసుకోరు అన్న దగ్గర, ఆ రిలేషన్షిప్ పాడు కాదు అన్న దగ్గర చర్చించుకో, తప్పేం లేదు. అంటే నేను డిఫరెంట్ ఒపీనియన్ చెప్పినా అది నా ఫ్రెండ్ అర్థం చేసుకుంటాడు, తీసుకుంటాడు, they will respect my opinion అన్నప్పుడు, వాళ్ళకి వేరే ఒపీనియన్ ఉన్నా వాళ్ళ we can agree to disagree on certain things అన్నప్పుడు కూడా వాళ్ళు ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు గౌరవిస్తారు అన్న దగ్గర, ఆ క్లోజ్నెస్ ఉన్న దగ్గర చర్చించుకో. అన్నోన్ పీపుల్ దగ్గర it's better to avoid. ఎందుకంటే వాళ్ళు అట్లా తీసుకునే మెంటాలిటీ లేని వాళ్ళ దగ్గర చర్చ వద్దు. సింపుల్.